ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి అంటే ఏ పథకం ఉన్నా గతం లోపల ఒక పార్టీకి అనుకూలం ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దామోదర్ సాబు ఆదేశాల మేరకు వాళ్ళు ఎవరున్న లబ్ధిదారులు నిజంగా చాలా బీద బడుగు బలహీన వర్గాలు ఉంటారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. పార్టీలతో సంబంధం లేకుండా ఏ పథకాలైనా వాళ్ళ ఇంటికి ప్రతి గడప గడపకు చేరాలనే ఉద్దేశంతో మా ప్రియతమ నాయకులు దామోదర్ రాజ నరసింహ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ రోజు చెందుతుందంటే మా దామోదర్ రాజ నరసింహ గారి మరి గొప్పతనం అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇప్పుడు గతం లోపల ఇంతకుముందు మా సోదరులు రమేష్ గారు చెప్పినట్టు డెవలప్ అభివృద్ధి అంటే అభివృద్ధికి మారు పేరు దామోదర్ రాజ నరసింహ. ఇక్కడ ఏ పథకాలైనా కళ్యాణ లక్ష్మి కానీ, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ కానీ దాంట్లోపల అసలు మాకు కూడా కొందరు తెలియని వ్యక్తులు కూడా ఉంటారు. సారు ఆదేశాలు ఒకటే ఇస్తాడు. వాళ్ళు చాలా మంది బీద పరిస్థితులు ఉంటారు. పార్టీలతో సంబంధం లేకుండా మీరు ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు కూడా పనిచేసి పెట్టాలని చెప్పి ఆదేశాల మేరకే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రతి ఒక్క పథకాలను ఈరోజు ఇంటింటికి విద్యుత్ కానీ, ఇప్పుడు ఇంట్లో బస్సులలో తిరగడం ఫ్రీ కానీ ఇవన్నీ ఒక పార్టీకి సంబంధం లేకుండా వస్తున్నాయి. మేము కూడా 40 ఏళ్ళ రాజకీయాల్లో ఉన్నాం కానీ అప్పుడు కార్యకర్తలకే వచ్చేటి, ఎవరైతే ఏ పార్టీకి అయితే అనుకూలంగా ఉన్నారో వాళ్ళకే వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మందికి చాలా బీద పరిస్థితుల్లో వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసే పరిస్థితిలో ఉండరు. వారికి మరి ఎంతో కొంత తోడ్పాటు ప్రభుత్వం నుంచి అందించాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ సీఎం ఈ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేస్తూ ఎన్నో పథకాలను చేస్తుంది. కాబట్టి మీరు కూడా మరి ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ఆశీర్వదించండి. మా దామోదర్ రాజ నరసింహ గారి మరి ఆదేశాల మేరకు మీరందరూ కూడా అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన వారికి మళ్ళొకసారి నాకు అవకాశం ఇచ్చిన నాకు ఈ సమావేశంలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా శ్రమతోని మరి కళ్యాణ లక్ష్మి చెక్కులను మరి తయారు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. నమస్కారం.